నమస్తే. నాడు తెలంగాణ ఉద్యమంలో కీలకంగా వ్యవహరించిన బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఆ పార్టీ మీదనే కాంగ్రెస్ శ్రేణులు విచ్చలవిడిగా అబండాలు వేస్తున్నారు. ఆ ఉద్యమంలో కీలకంగా వ్యవహరించినే తెలంగాణ రాష్ట్ర సాధనకు కృషి చేసిన ఆ పార్టీలో నిజమెంతో, ఆ పార్టీ చేసిన కృషి ఎంతనో వారిని అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఇప్పుడు చెప్పండి, నిజంగా తెలంగాణ ఉద్యమంలో బీఆర్ఎస్ పార్టీ కృషి చేసిందంటారా, లేకపోతే అందులో ఉన్న అంతా తెలంగాణ ద్రోహులు అంటున్నారు, వాస్తవమేనా?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీది ఎలాగ అయిపోయిందంటే వాళ్ళు ఊహించలే మళ్ళా కాంగ్రెస్ పార్టీ వస్తుందని. అందుకే అది వాపును చూసి బలుపు వస్తుంది అంటారు కదా, అలాగనే వాళ్ళు వ్యవహరిస్తుర్రు. తెలంగాణ సాధన కోసం కేసీఆర్ గారు అప్పుడు ప్రాణాలు గిట్ట లెక్క చేయకుండా ప్రాణాలు త్యాగాలు చివరి శ్వాస వరకు పోరాడిన తెలంగాణ గురించి పోరాడితే ఈరోజు ఈ మాటలు చెప్పడం ప్రజలు గమనిస్తుర్రు. తెలంగాణే కాదు భారతదేశం మొత్తంకు తెలుసు. మహాత్మా గాంధీ అప్పుడు ఎలాగైతే భారతదేశం స్వాతంత్రం తెచ్చారో తెలంగాణ ఉద్యమం చేసి మన తెలంగాణ ఏర్పాటు చేసిన తర్వాత ఎంత అభివృద్ధి చేశారు, ఎంతోమంది త్యాగాలు అయ్యారు, ఎన్ని మన డెవలప్మెంట్స్ అయినాయి, మీరు ప్రతి ఒక్కరు గమనిస్తారు. కాబట్టి వాళ్ళు అన్ని అబద్ధాలు నే నేర్పడం, అబద్ధం చెప్పడం, మోసాలు చేయడం కాంగ్రెస్ ప్రభుత్వంది పని, ఇంకేమీ లేదు. వాళ్ళు అబండాలు వేయాలి, వాళ్ళు ఏవైతే గ్యారంటీలు ఇచ్చారో పబ్లిక్ని మభ్యపెట్టాలి, మాయమాటలు చెప్పాలి అని ఆలోచిస్తారు. కానీ వాళ్ళు చేసేది మోసం. ఇప్పుడు తెలంగాణ ఎంత డెవలప్ అయిందో ఇంకా యాభై సంవత్సరం వెనకకి వెళ్ళిపోతుంది. కాబట్టి వాళ్ళు ఇలాంటి అబండాలు వేసి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అప్పుడు ఎప్పుడైతే ఆ పది సంవత్సరాలు చేశారో ఆ డెవలప్మెంట్ భారతదేశంలో చరిత్రలోనే నెంబర్ వన్గా సాధించింది. ఇంకో త్యాగాలకు మరవనిది పోరాటం చేశారంటే ఇది మామూలు విషయం కాదు. ఎంతోమంది విద్యార్థులు చనిపోయారు, ఎంతోమంది ఉద్యమకారులు చనిపోయారు. ఈ రోజు గిట్ట ఉద్యమకారుల గుండె నిండా కేసీఆర్ గారు ప్రతి ప్రతి ప్రజలు మేము తప్పు చేశామా అనే విధంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి తప్పు చేశామా అనే విధంగా ఉన్నారు. కాబట్టి కేసీఆర్ గారిని ఎవరైనా అంటే మేము సహించేది లేదు.
ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో మొత్తం మీద తెలంగాణను దోచుకోవడానికే బీఆర్ఎస్ పార్టీ ఉంది, తెలంగాణ ద్రోహులనే చేర్చుకున్నారని చెప్పేసి వాళ్ళు అంటున్నారు, నిజం ఎంతవరకు?
ప్రజల బుద్ధి చెప్తారు రాబోయే కాలంలో, తొందరలోనే బుద్ధి చెప్తారు. కానీ దోచుకునే అనడం తప్పు. దోచుకుంటే ఈ డెవలప్మెంట్ ఎక్కడుందండి? నెంబర్ వన్గా ఈ స్థాయిలో తెలంగాణ తెచ్చి డెవలప్ చేస్తే దోచుకునడం ఎంత తప్పు అది? వాళ్ళు దోచుకున్నారు, వాళ్ళు సూట్ కేసులు అమ్ముకుంటారు, వాళ్ళు అమ్ముడు పోతారు. కానీ తెలంగాణ దోచుకోవడం అనేది విడ్డూరంగా ఉంది, ఇది ఒక జోక్ లాగా ఉన్నది. అందుకే అంటారు కానీ నాచిన యాత అంగం తేడా, ఆ విధంగా వివరిస్తున్నారు. రా తొందరలోనే వాళ్ళకు జవాబు ఇచ్చే ప్రజలు ఉద్యమంలో మళ్ళీ దిగుతారు, ఇదైతే గ్యారంటీ.
ఇప్పుడు మొత్తం మీద బీఆర్ఎస్ పాలనలో అంతా అవినీతి పేరుకుపోయింది. మొన్న పట్టుబడ్డ శివబాలకృష్ణ విషయానికి వస్తే కేటీఆర్కు బాగా సంబంధం ఉందని అని చెప్పి అంటున్నారు, నిజమేనంటారా ఇది?
ఎవరో అంబర్పేట అయినా క్లబ్లో వ్యభిచారం చేసుకుంటూ దొరికిండు, ఆ రేవంత్ రెడ్డి దగ్గర అన్నారు. అవన్నీ అబద్ధాలు ఉంటాయి, అవన్నీ అవన్నీ నిజాలా అబద్ధాలా? అలాగే గమనించాలి. పట్ ఇవన్నీ మోసాల మాటలు నేర్పిస్తారు వాళ్ళే మోసాలు. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు గ్యారంటీలు ఇవ్వలేరు. ఆయనే మొన్ననే చెప్పాడు ఈ స్పీచ్లో, మళ్ళీ మన భారత మన స్టే అక్కడ సెంటర్లో కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తేనే ఇవన్నీ పథకాలు అమలు అవుతాయి అని చెప్పారు. ఇవన్నీ మాయ మాటలు, పబ్లిక్ ఏదో విధంగా మాయలు చేయాలి. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి, ఎంపీ ఎలక్షన్లు కాబట్టి వీళ్ళు ఇవ్వలేరు స్కీములు కాబట్టి ఇవన్నీ మాటలు చెప్పి కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని, ఉద్యమకారులను వీళ్ళు కింది చూపుగా చూసి మాట్లాడుతారు. కానీ ఇది సహించే విషయం కాదు, ప్రజలే బుద్ధి చెప్తారని నేను కంపల్సరీగా నేను గిట్ట ఒక ఉద్యమకారుని కూడా నాకు గిట్ట బాధేస్తుంది. కానీ ఒక ముఖ్యమంత్రి హోదా మీద ఉండి చిల్లర మాటలు మాట్లాడడం మంచిది కాదని నేను హితవు చెప్తాను.
ఇప్పుడు ఆ రైతులకు అందరికీ మోసం చేసిండు, రైతులకు ఎక్కడ వరకు గిట్టుబాటు ధరనే దొరకలేదు. మరి ఆయన పండించిన పంటల్లో నూట యాభై ఎకరాల్లో భారీగా గిట్టుబాటు ధరతోటి బాగానే డబ్బు సంపాదించారు అంటున్నారు. ఇదెంతవరకు నిజం?
రైతులను మోసం చేసిరని ఎవరైనా ఊహిస్తారా? రైతు బంధు ఎవరు ఇచ్చారు? భారతదేశ చరిత్రలో ఎక్కడ ఉన్నదా? రైతు బంధు ఇచ్చారు, రైతు బీమా ఇచ్చారు, నీళ్లు ఉచిత కరెంట్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. నెంబర్ వన్గా బియ్యం పండించడంలో తెలంగాణ తెలంగాణ గవర్నమెంట్ అప్పుడు కేసీఆర్ గారి అభివృద్ధి చేసిందే కదా. ఇప్పుడు ఈ రాష్ట్రం ఎలాగైతే వేరే రాష్ట్రాలకు బియ్యం ఇచ్చేటట్టు మన రాష్ట్రం ఎదిగింది. ఆ రైతులకు అన్యాయం ఎట్లా జరుగుతుంది? ఈరోజు దళ మన రైతు బంధు అనేది ఈ రెండు ఎకరాల కంటే ఎక్కువ ఇవ్వలేకపోతున్నాడు. ఎంతోమంది తిడుతున్నారు రైతులకు రైతు బంధు ఇవ్వలేదంటే చెప్పుతట్టు కొడతా అని వాళ్ళ మంత్రులు చెప్తుండ్రు. ఇది రైతులకు మంచి కోరుకుంటారు? రైతులకు ఎన్నో ఆత్మహత్యలు చేసుకుంటారు ఇప్పుడు రైతులు. రైతులకు న్యాయం చేసిందే భారతదేశం ఇక్కడనే కాదు, పంజాబ్లో ఎక్కడైనా ఆత్మహత్యలు జరిగినా గిట కేసీఆర్ గారు రైతులకు కాపాడాలని పోయారు. ఎందుకంటే రైతు కాబట్టి రైతు చేశారు. ఈ రైతులు వల్లనే భారతదేశంలోనే ఈ నెంబర్ వన్గా తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ ఉన్నప్పుడే జరిగింది. ఇప్పుడు మాత్రం రైతులు ఏడుస్తున్నారు, రైతులు బాధపడుతున్నారు. మామూలుగా ఇప్పుడు బస్సు ఫ్రీ అని ఇచ్చారు, ఆటో మంది ఎంతోమంది చనిపోతున్నారు, రోడ్ పాలైపోతున్నారు, ఓలా వాళ్ళు వీళ్ళందరూ ప్రతి ఒక్కరు రోడ్డు మీద అయిపోతున్నారు. రైతుల విషయంలో వస్తే మాత్రం భారతదేశంలోనే ఒక ప్రపంచంలోనే రైతులకు ఇచ్చేది కేసీఆర్ అప్పుడున్న ముఖ్యమంత్రి ఇచ్చారు కాబట్టి రైతులకైతే నెంబర్ వన్ స్థాయికి రైతే రాజు అనే విధంగా తీర్చిదిద్దిన మన కేసీఆర్ గారే కాబట్టి వీళ్ళన్నీ అబద్ధ మాటలు, వీళ్ళ పని అబద్ధము, చెప్పడం అబద్ధం, చేతగాని పనులు చేస్తారు కాబట్టి వీళ్ళు నమ్మరు. హండ్రెడ్ పర్సెంట్గా పబ్లిక్ త్వరలోనే బుద్ధి చెప్తారు. నేను పదే పదే చెప్తున్నాను.
ఇప్పుడు మీ పార్టీ నాయకులు అందరు అంటున్నారు కాంగ్రెస్ పార్టీ పడిపోతుంది, మళ్ళీ రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వం అంటారు. ఎంతవరకు నిజం అంటారు ఈ విషయం?
ఎందుకు అంటున్నారు అంటే వాళ్ళకి తెలుసు, ప్రజలే అంటున్నారు తప్పు చేసినాం తప్పు చేసినాం అంటే అందరికీ ఏముండే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఓడిపోతారు, ప్రభుత్వం రాదని ఎవరు ఊహించలే. కారణం ఒకటే, కొందరు ఎమ్మెల్యేలు వాళ్ళు పబ్లిక్ని పట్టించుకోకపోవడం, కొంచెం ఈగోయిజం వల్ల ఎమ్మెల్యేలు కొందరు ఓడిపోయారు కాబట్టి జరిగింది. కానీ అందరు అయ్యో మా కేసీఆర్ లేరా అన్నట్టు బాధపడుతున్నారు. వాస్తవం చెప్తున్నా, మీరు గిట్ట ఒక రిపోర్టరు. ఈరోజు పరిస్థితులు ఎలా ఉంది హైదరాబాద్లో చూస్తుంటే ఏదో భయంకరంగా ఉన్నది, ఏదో జరుగుతుందా అన్నట్టు ఉన్నది. కానీ త్వరలోనే ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ ప్రజలే ఎన్నుకుంటారని నా మనసాక్షిగా నేను చెప్తున్నాను.
ఇక మొత్తం మీద ఒక విషయానికి వద్దాం. మొత్తం మీద చూస్తే గత పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అవినీతి ఇంత అంత కాదు. రేపు రాబోయే రోజుల్లో విచారణ కనుక సాగితే కనుక పార్టీలో ఉన్నటువంటి కీలకమైన వ్యక్తులందరూ జైలు పాలవుతారని చెప్పేసి మంత్రులు ఇప్పుడు అందరూ గట్టిగా చెప్తున్నారు. ఈ మాట నువ్వు నమ్మొచ్చా?
ఇక అందరికీ తెలుసు అది కాంగ్రెస్ పార్టీ, ఏం పార్టీ, కమిషన్ పార్టీ, అంతే కరప్షన్ పార్టీ అని అందరికీ తెలుసు. ఒకవేళ అవినీతి జరిగితే ఇవన్నీ డెవలప్మెంట్స్ ఎక్కడ ఎట్లున్నాయి? ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ కానీ, ఇక ఉచిత కరెంట్ కానీ, ప్రతి ఇంటింటికి నల్లలు కానీ, ప్రతి మన డెవలప్మెంట్ ఇండస్ట్రీలు కానీ, ప్రతి విషయంలో ఈరోజు అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం చూసాము టెన్ ఇయర్స్ ముందు వ్యవసాయానికి కానీ మార్కెట్లో కానీ భూముల రేట్లు ఎలా ఉండండి, ఇరవై వేలు, ముప్పై వేలు, ముప్పై లక్షలు, ఇరవై లక్షలు ఉండే. ఈరోజు కోటి రూపాయలు దాటుతుందంటే డెవలప్మెంట్ గురించే కదా. ఈరోజు ఎవరు కోటీశ్వరు అవుతున్నారు? ప్రజలే కోటీశ్వరులు అవుతారు, వ్యవసాయం ఉన్నోళ్ళు కోటీశ్వరులు అవుతారు, భూములు ఉన్న కోటీశ్వరులు. అవినీతి జరిగితే డెవలప్మెంట్ అనేది ఉంటుందా ఎక్కడైనా? ఇప్పుడు నేను ఇల్లున్నా, నేను ఇల్లు కట్టుకుంటున్నా, దీంట్లో నేను అవినీతిగా ఉంటే నా ఇల్లే డెవలప్ అయిపోతుంది, కానీ నా గల్లీ డెవలప్ కాదు కదా. ప్రతి విషయంలో డెవలప్ చేసిందే కేసీఆర్ ఉన్న ప్రభుత్వమే చేసింది. కాబట్టి అవినీతి అనేది అసలు ఎక్కడ జరగలే.
వారు వాళ్ళే కాళేశ్వరం.
వాళ్ళే మళ్ళా చూశారు, ఏమి దొరకలే వాళ్ళు. అందుకే అంటున్నా అవినీతి అనేది ఎక్కడ జరగలే. వాళ్ళు ఎన్ని కోరికలు ఎన్ని కుట్రలు చేసినా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం కేసీఆర్ సార్ ఉన్న సైడే ఉంటుంది. కాబట్టి వాళ్ళు అవినీతికి ఏర్పడాలని ఇప్పుడు ప్రభుత్వ భూములు అమ్ముకుంటున్నారు. ఎందుకు అమ్ముకుంటున్నారు? ప్రభుత్వాల భూములు కాపాడింది తెలంగాణ ప్రభుత్వం, అప్పుడు కేసీఆర్ ప్రభుత్వమే. ఇప్పుడు అమ్ముకుంటేందుకు తయారైపోయారు, అన్ని ప్రభుత్వ భూములన్నీ అమ్ముకుంటున్నారు. ఎందుకు కాపాడలేకపోతున్నారు?
అది కాదండి, ఇప్పుడు ఇంతగానో కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కోట్లాది రూపాయల కుంభకోణం జరిగిందన్నారు. మేడిగడ్డలో కూడా భారీ ఎత్తున అవినీతి జరిగిందన్నారు. మీరేమో అంత సింపుల్గా ఏం జరగలేదు, అవినీతి జరగలేదంటారు ఎట్లా?
సెంట్రల్ గవర్నమెంటే మన కాళేశ్వరం ప్రాజెక్ట్ నెంబర్ వన్, మేము ఇచ్చింది ఇంత డబ్బు, ఇన్ని కోట్లు, అది హండ్రెడ్ పర్సెంట్ న్యాయంగా జరిగింది అంటారు, నిరూపించండి. వాళ్ళు చేయరు. వాళ్ళ ప్రభుత్వాలు ఉన్నప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక్క ప్రాజెక్ట్ అన్నా పూర్తయిందా? కాళేశ్వరం ప్రాజెక్ట్ అందరూ అంటారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ నేషనల్లోనే, ఇండియాలో మొత్తం నేషనల్లోనే కాదు, మన ఏషియాలోనే నెంబర్ వన్గా త్వరలో కాళేశ్వరం పూర్తి చేశారు. కాళేశ్వరం పూర్తిలో అభి అవినీతి జరిగితే ప్రాజెక్టే పూర్తి కాకపోతుండే. ఇలా లక్షల ఎకరాలకు సాగునీటి జరుగుతుంది, మంచినీటి జరుగుతుంది, ఇంటింటికి నల్ల కలెక్షన్లు ఉన్నాయి, ప్రతి ఊర్లో వాటర్ ఉంది, ఏ ఊరికి పోయినా వాటర్ దొరుకుతుంది ఈరోజు. కానీ అవినీతి జరిగితే ఇవన్నీ జరిగాయి కదా. డెవలప్మెంట్ జరిగింది హండ్రెడ్ పర్సెంట్, వాళ్ళకు అవినీతి కనిపిస్తుంది, ప్రజలకు తెలుసు ఏం జరిగిందో.
మరి ధరణిలో ఉన్నటువంటి భూ భూ తగాదాలు, భూ కుంభకోణాలు అవన్నీ జరిగినాయి నిజం కాదంటారా?
నిజం కాదు. ధరణి అనేది ఏంటంటే ధరణిలో హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే ఫస్ట్ ఉన్న భూస్వాములు ఉన్నారో, వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వాళ్ళ భూములు ఉన్నారో వాళ్ళందరికీ ధరణికి ఒక క్లియర్ కావాలి, రికార్డు పద్ధతి కావాలి. లేకుంటే అప్పుడు వేస్తే ఎల్లుంటే ఏ ఎంఆర్ఓ దొరికినా ఏ కలెక్టర్ దొరికినా రాతపూర్వకం రాసి వాళ్ళు ఎవరు ఇష్టం ఉన్నట్టు ఎక్కించుకున్నారు. ఒక సిస్టమ్గా కావాలి, ఆన్లైన్గా ఉండాలని చేసినాం మేము. ఏది అయినా ఆఫ్లైన్గా వేసుకొని పైసలు కమిషన్ దొబ్బలే కదా. ఏది ఇచ్చినా ప్రజలకు అందాలంటే ఆన్లైన్లో ఇచ్చినాం. బ్రోకర్లు కానీ వీళ్ళ కమిషన్లకు ఏజెంట్లు కానీ పెట్టలే, డైరెక్ట్ ప్రజలకు అందాలి. ప్రతి స్కీమ్ చూడండి ప్రజలకు అందే విధంగా జరిగినాం. అవే చూపించుకుంటూ షో చేసుకుంటూ ఉంటే ఎన్నో విధంగా జరుగుతుండే. పింఛన్ల కానుంచి కళ్యాణ లక్ష్మి కానివ్వండి, షాదీ ముబారక్ కానివ్వండి, రైతు బంధు కానివ్వండి, రైతు బీమా కానివ్వండి, ప్రతి విషయంలో ఆన్లైనే చేయడం జరిగింది కదా.
అయితే ఇప్పుడు మీరు మీ పార్టీ అసలు భూ భూ కుంభకోణాలే జరగలేదు, భూముల మాయనే జరగలేదు, భూ దందానే జరగలేదు అంటున్నారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఏర్పడిన కమిటీ మాత్రము యథార్థంగా తీసుకొస్తుంది. కొన్ని వందల ఎకరాలు, వేల ఎకరాలు మొత్తం మాయమైపోయినాయి, అంతా కబ్జాలకు గురి చేసిండ్రు ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం అంతా కబ్జాలకే పాల్పడిందని చెప్పేసి వాళ్ళు ఖచ్చితంగా అంటున్నారు. దీని మీద ఏం మీరేమంటారు?
ఇప్పుడే చెప్పాను, వాళ్ళకు స్కీములు ఇవ్వడం రాదు, ఆరు గ్యారంటీలు ఏవైతే ఇచ్చారో వాళ్ళకి ఇవ్వడానికి శాత కాదు, డబ్బులు లేవని. ఎందుకంటే డెవలప్మెంట్ చేసింది అంతా కేసీఆర్ ప్రభుత్వం కాబట్టి వీళ్ళు చేయలేని ఉన్నది పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళు ఇవన్నీ మాయమాటలు చెప్తున్నారు. ప్రజలకు ఏదో మభ్య పెడితే ఇలా జరిగిందా అన్నట్టుంది, కానీ ప్రజలు ఎవ్వరూ నమ్మరు, గుడ్డిగా గిట్ట నమ్మరు. ఈరోజు అవన్నీ అబద్ధ మాటలు మాట్లాడుతుర్రు. ఒకవేళ అవినీతి జరిగితే మాత్రం ప్రభుత్వాలు ఎలా కూలిపోతాయో మీకు తెలుసు. కాబట్టి పది సంవత్సరాలు చేసి నెంబర్ వన్ స్థాయిగా తెచ్చుకున్నామంటే తెలంగాణకు అభివృద్ధి జరిగితేనే కదా, అవినీతి జరిగితే ఎలా డెవలప్ అవుతుంది?
మరి అట్లయితే మిగులు బడ్జెట్గా ఉన్న తెలంగాణను ఇప్పుడు అప్పుల తెలంగాణగా మిగిల్చింది మీ బీఆర్ఎస్ ప్రభుత్వం కాదా?
ఎలా అవుతుందండి అప్పులు? అది ప్రతి గవర్నమెంట్ ఉన్నప్పుడే అప్పులే జరుగుతాయి. సెంట్రల్ గవర్నమెంట్ ఉంది, అవి గిట్ట అప్పులే తెచ్చారు కదా డెవలప్ చేయడానికి. ఇప్పుడు నేను నేను ఇప్పుడే చెప్పాను మీకు, నేను ఒక ఇల్లు కట్టుకుంటున్నా, ఒక టూ ఫ్లోర్, మేము నలుగురు అన్నదమ్ములం, మంచి డెవలప్ చేసుకోవాలి. విడిపోయినాక మంచి కట్టుకోవాలంటే నేను బ్యాంక్ నుంచి లోన్ తీసుకోవాలి కదా. లోన్ లోన్ తీసుకున్నాక నేను మళ్ళీ దాన్ని ఎలాగైతే కిస్తు ప్రకారం ఇస్తూనే ఉండాలి కదా. ఆ డెవలప్మెంట్ చూసైనా లోన్ తీసుకోవాలి కదా. ప్రజల గురించి లోన్ తీసుకున్నది కానీ సొంత వ్యవహారానికి లోన్ ఎవరు తీసుకోరు కదా.
అట్లా కాదండి, ఇప్పుడు అంచనాలకు మించి లోన్లు అప్పులు తీసుకొని ప్రభుత్వము తన స్వలాభ కోసం దానికోసమే ప్రయత్నం చేసింది కానీ ప్రజల కోసం అని చెప్పేసి చేసినటువంటి దాఖలా లేదు. కాగు కూడా ఆల్రెడీ హెచ్చరించింది, అయినా కూడా పట్టించుకోకుండా అప్పులు చేసి తెలంగాణను నట్టెట్ల ముంచిండ్రు అంటున్నారు. కాదా ఇది నిజం?
హండ్రెడ్ పర్సెంట్ కాదు. అప్పులు చేస్తే ఈ ప్రాజెక్టులు ఎక్కడ కనిపిస్తాయి? ఈ కరెంట్ ఎక్కడ? ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇప్పుడు కాంగ్రెస్ రాగానే కరెంట్ పోతుంది. ఒకడు మొన్ననే ఏమన్నారు, నేను ఒక ఇంట్లో కూర్చున్నా, కరెంట్ పోగానే కరెంట్ వాళ్ళే కాంగ్రెస్ గవర్నమెంటే ఉస్కా ముడదానికిలో కరెంట్ చెల్లేయారా అన్నారు. అంటే నీళ్ళ వ్యవస్థ చూడండి, పేపర్లో చూడండి, నీళ్ళ గిట్ట మళ్ళీ మన అక్క చెల్లెలు ఏం చేస్తున్నారు, బిందెలు ఎత్తుకొని రోడ్డు మీద పోతున్నారు, కరెంట్ పోతున్నది. ఇవన్నీ పథకాలు మంచి పబ్లిక్ సేవ చేసింది కదా గవర్నమెంట్. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పది సంవత్సరాలల్లా ఎప్పుడైనా కరెంట్ పోయిందా అండి? కరెంట్ పోయిందా? నీళ్ళు అనేది ప్రతి ఇంటింటికి నీళ్ళు వచ్చినా లేవా? ప్రతి విషయంలో డెవలప్ అయింది. దీనికి అవినీతి ఎట్లా జరుగుతుంది? నేను నాకు నాకు గిట విచిత్రంగా అనిపిస్తుంది, నవ్వు గిట వస్తుంది, ఇలాంటి ప్రభుత్వాలు గిట వస్తున్నాయా అని.
అంటే ఇప్పుడు కాగు చెప్పిన మాటలను అయితే మనం విశ్వసించాలా? అంటే ప్రభుత్వం చేసిన తప్పులను అన్నింటినీ కాగు ఎత్తి చూపిస్తుంది, వాటిని ఏమాత్రం పట్టించుకోకుండా ఒంటెద్దు పోకడపోయినరు కేసీఆర్. అది కాదా నిజం? మరి
ఒంటరి దెబ్బ కూడా ఎప్పుడు పోలే. వాస్తవానికి ప్రజల గురించి ఆలోచించారు, ఇరవై నాలుగు గంటలు ప్రజల గురించి ఆలోచించారు. ఎప్పుడు ఒంటరి పోతే ఒంటరిగా పోతే సెంటర్లో పోయి బీజేపీతో కుమ్ముకై అక్కడ పదవులు తీసుకుంటుండే, అలా చేయలే కదా. ప్రజలకు డెవలప్ కావాలి, ప్రజలకు నేను ఆదుకోవాలి, ప్రజలు నన్ను నమ్మిర్రు, తెలంగాణ తెచ్చిన ప్రజలు నమ్మే నన్ను తెలంగాణ గురించి త్యాగాలు చేసినాక ప్రజలు నన్ను ఈ రోజు దాకా గుర్తు చేసుకుర్రు అంటే డెవలప్మెంట్ చేస్తా, వాళ్ళకు ప్రతి రైతుకు నేను రాజుగా చూస్తా, ప్రతి పేదవారి ఇంటికి నేను ఆదగా ఉంటా, కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ఒక మామలాగా ఉంటా. ప్రతి విషయంలో ఎప్పుడైనా మీరు చూసారా కాంగ్రెస్ గవర్నమెంట్లో ప్రతిసారి ఏదో హిందూ ముస్లిం గొడవలు అవుతుండే. ఒక పది సంవత్సరాల ఎవరైనా హిందూ ముస్లిం మనమే ఉన్నాం కదా, నేను ముస్లిం మీరు హిందూ, ఎప్పుడైనా మనం గొడవలు అనేది మన దగ్గర అలవాటు ఉండేనా? మర్చిపోయినావా లేదా? ఇవన్నీ మంచి పీస్ఫుల్గా ఉన్న తెలంగాణకు వీళ్ళంతా చెడగొడుతందుకు ఇప్పుడు తయారయ్యారు. కానీ పబ్లిక్ ఊకోదు, మేము గిట ఊకోము, ఉద్యమకారులం. ఎక్కడ ఏమైనా న్యాయం అన్యాయం జరిగితే మేము ఊకోము. ప్రజలకు ఏమైతే హామీలు ఇచ్చారో అవి ఇవ్వకపోతే మేము గిట్ట తరిమి తరిమి కొడతాం. అది
నేను ఒక ప్రశ్న అడుగుతా, లిక్కర్ కేసులో కవిత యొక్క ప్రమేయం ఏముందని చెప్పేసి చాలా వరకు ఈడీ కూడా ఛార్జ్ షీట్లు వేసింది, అన్ని రకాలుగా ఆధారాలు కూడా దొరికినాయి. అవి నిజం కాదా మరి?
ఒకవేళ నిజం ఉంటే అప్పుడే కదా, అప్పుడు ఎప్పుడైతే ఆ విచారణకు పిలిచారో అప్పుడు అరెస్ట్ చేస్తుండ్రు కదా. నిజం కావద్దు కాకపోవడం వల్లనే సైలెంట్గా అయ్యారు వాళ్ళు.
అంటే మీ గులాబీ బాసు అక్కడ వాళ్ళ కాళ్ళు పట్టుకొని నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు కదా.
కాళ్ళు పట్టుకునే పరిస్థితి లేదు. తెలంగాణకు ఒక రాజు లాంటి వ్యక్తి, తెలంగాణకు సాధించుకునే వ్యక్తి ఎందుకు కాళ్ళు పట్టుకుంటాడండి? వాళ్ళు ఆయనకు అవసరం లేదు. అలా ఉంటే ఎన్నిసార్లు విమర్శించలే. ఎక్కడైనా నరేంద్ర మోదీ ప్రధానమంత్రి వచ్చినప్పుడు గిట్ట ఆయన లెక్క చేయలే. ఎందుకు అలా వంగేటోడు, అలాగైతే బానిసగా ఉండేటోడు అయితే ఈ తెలంగాణ సాధించుకోకపోతుండే. ఈ రోజులలో ఎన్ని కేసులు ఎవరు పెట్టుకున్నా భయపడాడు. భయపడే వ్యక్తి ఒకటే రాజు. అందుకే మేము అంటాం, స్వాతంత్రం తెచ్చినప్పుడు గాంధీ తర్వాత తెలంగాణకు మహాత్మా లాంటి కేసీఆర్ అంటాం. మేము భయపడేది లేదు, ఎవరు వంగేది లేదు. కవిత క్లీన్ చీట్గా ఉన్నది కాబట్టి వాళ్ళు ఏదో నింద చేసి ఇలాగా ప్రజల మధ్య పెట్టం. కానీ ఇప్పటివరకు ఎందుకు అరెస్ట్ చేయాలి చెప్పండి? ఆమె లేదు కాబట్టి ఎన్నో విచారాలు చేసుకున్నారు కాలే.
రాజకీయ ఒప్పందాలు ఉన్నాయి కదండి, అందుకోసమే నేను అరెస్టు చేయడానికని వెనక ముందు ఆడుతున్నారు కాదా?
ఏం ఒప్పందాలు లేవు. ఒప్పందాలు ఉంటే మేము ఎప్పుడూ కలిసిపోదాం, మాకు అలాంటివి లేదు. మేము సెక్యులర్ పార్టీ కాబట్టి, ప్రజలకు ఆలోచించే పార్టీ కాబట్టి మేము అలాంటి వ్యక్తిగతం కాదు, అలాంటి పార్టీ కాదు, అలాంటి మనుషులలో ఉన్న విభేదాలకు దూరం చేసేటోళ్ళం కాదు. అందరం దగ్గరగా ప్రేమగా ఆలోచించే మన ముఖ్యమంత్రి పోయిన ముఖ్యమంత్రి గారు, ఎక్స్ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి వల్లనే తెలంగాణ డెవలప్ అయింది, అభివృద్ధి జరిగింది, అందరు సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు అది చూసి ఓర్వలేక ఇది చెయ్యలేము. ఎందుకంటే సెక్రటరేట్ పోయినాక ఆయననే అన్నారు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఏమన్నారు, లంకె బిద్దలు ఉన్నా అనుకున్నారు, ఉట్ట కుండ బిద్దలు ఉన్నాయి అనుకున్నారు. అంటే ఏం ఆలోచనతో వచ్చిండు చెప్పండి? ఏం లేవు అని ఆలోచించిండు. ఇప్పుడు ఏమైనా ఉంటే దోసుకుందామని చూస్తున్నారు. కానీ హండ్రెడ్ పర్సెంట్గా ఈ ప్రభుత్వానికి ఎక్కువ రోజులు పట్టాయి, ప్రజలే బుద్ధి పె చెప్తారు.
లేదు, అట్లా కాదు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీనే మొత్తం భూస్థాపితం చేస్తాం, ప్రజలను ఆ గడిల పాడల నుండి విముక్తి చేస్తాం, ఇప్పుడు పార్టీనే మొత్తం భూస్థాపితం చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ శ్రేణులు అంటున్నారు. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు?
సార్, తెలంగాణనే ఒక ఉద్యమం పార్టీ టీఆర్ఎస్ అన్నప్పుడే, దాని తర్వాత డెవలప్మెంట్ పార్టీగా మారింది. ఇప్పుడు వాళ్ళు భూస్థాపి వాళ్ళు కాదు, అలా తరతరాలుగా ఎంతోమంది దిగి వచ్చినా ఏం చేయలేరు. తెలంగాణ ఉద్యమం పార్టీ కాబట్టి తెలంగాణలో ఉన్న రక్తం ప్రతి ఒక్కరి దగ్గర ఉడుకు రక్తం ఉన్నది. తెలంగాణ పీస్ఫుల్గా మంచి డెవలప్మెంట్గా అందరికీ నచ్చేలాగా విధంగా చేసే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గిట్ట ఎందుకంటే ఇప్పుడు రైతులకు ఇక్కడ న్యాయం జరిగింది. ఎప్పుడైనా రైతులు ఇక్కడ అన్యాయం జరిగిందని ఏదో రోజు ధర్నా చేశారండి? భారతదేశంలో రైతులు రాజులు కావాలనే ఆలోచనతో ముందుకు వెళ్తేందుకు ప్రయత్నం చేశారు. కానీ ఎప్పుడైనా భూస్థాపితం చేయాలంటే వాళ్ళు భూస్థాపితం అవుతారు. మీరు చూడండి, త్వరలోనే ఎలాగైతుందో మీ ప్రజలే గమనిస్తారు. మీ టీవీ ద్వారా గిట్ట నేను చెప్తున్నా, ఇది వాళ్ళు సహించలేని మాటలు. వాళ్ళు ఏదో ఆపదతోటి ఏదో తప్పించుకోవాలని దొడ్డిదారిగా మాటలు చెప్తున్నా కానీ ఇలాంటి మాటలు చెప్పడం గిట్ట మేము సహించాం బీఆర్ఎస్ వాళ్ళం.
ఇప్పుడు మీరు రైతుల గురించి మాట్లాడుతున్నారు. రైతులు వరి వేసుకుంటే మీకు ఉరే దిక్కు అని చెప్పి అన్న కేసీఆర్ మాటలు, తన నూట యాభై ఎకరాల స్థలంలో వరిని పండించేసి రైతులకు గిట్టుబాటు ధర కూడా దొరకకుండా తాను అధిక ధరకు అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించిండు. అది అదెంతవరకు నిజం?
ఇప్పుడు ఒక మాట చెప్తున్నా, వరి అంటే అందరు వరి వేస్తే ఏమవుతుంది, ఒకటే డెవలప్మెంట్లో ఒకటే ఏరియాలో వేస్తే, ఇప్పుడు నాకు నేను గిట్ట వ్యవసాయం చేస్తా, నేను గిట్ట మొక్కజొన్నలు వేసిన, జొన్న వేసిన, నేను గిట్ట పూల బాగా వేసిన, ఫ్రూట్స్ వేసిన, అవి డెవలప్ మంచిగా జరుగుతుంది కదా. అలా చెప్పడం జరుగుతుంది. ఊరేసుకుంటే ప్రభుత్వమే మన దీనికి ఎందుకు రైతుల గురించి ఆలోచించే ప్రభుత్వం ఎందుకు చెప్తారు చెప్పండి? ఇవన్నీ మాయ మాటలు మాట్లాడతారు అందరు, ఇప్పుడు అన్నీ చెప్తారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఇవన్నీ మాయమాటలే. మీకు ప్రతిసారి చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకు పని చేయడం శాతగా రాక రాక అధికారం సడన్ వచ్చింది కదా, దానికి వాళ్ళకు ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాకని ఇవన్నీ మాయ మాటలు చెప్తారు. కానీ రాబోయే కాలంలో హండ్రెడ్ పర్సెంట్ మీకు తెలుస్తుంది రిజల్ట్.
అయితే ఇప్పుడు మీ గత మీ ప్రభుత్వంలో ఉన్న మంత్రులందరూ తెలంగాణ ఉద్యమకారులేనా?
ఏదో ఇలా ఉంటుందండి. ఉద్యమకారులు ఉన్నారు అలా, శ్రీనివాస్ గౌడ్ లేడా ఉద్యమకారుడు? కొందరు లేరా, చాలా మంది ఉంటారు. అంటే ఎలాగైతే పరిస్థితులను చూసి వాళ్ళకు ఎక్స్పీరియన్స్ చూసి దాని ప్రకారంగానే మంత్రులుగా ఏర్పడ్డారు, ఇంకేం లేదు.
సరే, ఇది సంగతి. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడున్నటువంటి ప్రజాపాలన దిశగా కొనసాగుతున్న తరుణంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కాంగ్రెస్ పార్టీని ఎంత మాత్రకు విశ్వసించడానికి వీల్లేదని చెప్పేసి వాళ్ళు అంటున్న మాటలు. అంతేకాదు, ఇక రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ ప్రభుత్వమే ముందుకు రాబోతుంది, ఆ పార్టీ చేసే ఆగడాలని ఎండగడతామని చెప్పేసి బీఆర్ఎస్ శ్రేణులు అంటున్నారు. ఇది.